హాయ్, నమస్తే. నేను బండారు రామకృష్ణ. ఈరోజు విజయవాడ స్వర్ణ భారత్ ట్రస్ట్ నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమమునకు ముఖ్య అతిథిగా స్వర్ణ భారత్ ట్రస్ట్ సిఈఓ శ్రీ శరత్ బాబు గారు విచ్చేసి జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బందితో పాటు ట్రస్ట్లోని వివిధ విభాగాలలో శిక్షణ పొందుతున్న విద్యార్థిని విద్యార్థులు మరియు బోధనా సిబ్బంది పాల్గొనడం జరిగింది. స్వర్ణ భారత ట్రస్ట్ సిఈఓ శ్రీ శరత్ బాబు గారు మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ విశిష్టతను గురించి తెలియజేశారు. ప్రపంచ దేశాలలో అత్యధికంగా అరవై శాతం మంది యువత గల దేశం భారతదేశమని, యువత తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదని తెలిపారు. స్వర్ణ భారత ట్రస్ట్ స్ఫూర్తి ప్రదాత, భారత పదమూడవ ఉపరాష్ట్రపతి వర్యులు శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు యువతలో గల నైపుణ్యాలను పెంపొందించి తద్వారా వారికి జీవనోపాధి కల్పించాలని ఏర్పాటు చేసిన స్వర్ణ భారత ట్రస్ట్లోని వివిధ విభాగాలలో శిక్షణలను మీరు సద్వినియోగం చేసుకొని జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. మరిన్ని మంచి విషయములు తెలుసుకుంటకు ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.